తెలంగాణ పేపర్ వచ్చేసి సీఎం మంత్రులు అని క్వశ్చన్ మార్క్ పెట్టిండు. మరి ఎవరు అన్నట్ట సీఎం వర్సెస్ మంత్రులు. కోమటిరెడ్డిని బదనాం చేస్తున్న రేవంత్, జగన్ ఇంటికాడ రేవంత్ కామెంట్స్, మంత్రి వెంకటరెడ్డి ఆదేశాలతోటే కూల్చివేతలు, మంత్రి పొంగులేటి రాయబారంతో నిలిపివేత, సీఎం శాఖలో మంత్రి పెత్తనంపై విమర్శలు, మీడియా చిట్చాట్లో రేవంత్, కేబినెట్ విస్తరణపై సీఎం డిప్యూటీ తలో మాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో చెప్పిన మాటలు రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. తన తర్వాత సీఎం కావాల్సిన అర్హత ఉన్న వ్యక్తి వెంకటరెడ్డి అని కొద్ది రోజుల క్రితం చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆయనను ఓ ఇష్యూలో ఇరికించినట్టు కనిపిస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర నిర్మాణాల కూల్చివేతలు వెంకటరెడ్డి కనుసన్నల్లోనే జరిగాయని స్వయంగా రేవంత్ రెడ్డి చెప్పడం హాట్ టాపిక్ గా మారింది. మరొక వైపు కేబినెట్ విస్తరణపై రేవంత్ రెడ్డి అదేవిధంగా భట్టి విక్రమార్క మాటలకు పొంతన లేకపోవడం అనుమానాలకు తావిస్తుంది. అసలు ఈ సర్కారే అనుమానం సర్కార్. ఇది ఉంటుందా ఊసిపోతుందా అనే అనుమానం ఎవరికి అంతుపడతలేదు. కాబట్టి వీళ్ళ ఆలోచనలు కూడా అనుమానాస్పదంగానే ఉంటాయి, ఇక దాంట్లో పెద్ద తేడా లేదు. అయితే రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో సందర్భంగా, పార్లమెంట్ ఎన్నికల్లో సందర్భంగా కోమటిరెడ్డిని వెంకటరెడ్డిని భుజాల మీద ఎత్తుకున్నాడు. ఎందుకంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్సు ఉత్తమ్ కుమార్ రెడ్డి అక్కడ నల్గొండను శాసించే స్థాయిలో ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డికి చెక్కు పెడుతూనే కోమటిరెడ్డిని భుజాన ఎత్తుకున్నాడు. ఎందుకంటే 10 మంది ఎమ్మెల్యేలను గెలిపించుకునే సత్తా ఉన్నోడు, పైసలు ఉన్నోడు, అటు తమ్ముడు కావచ్చు ఇటు అన్న కావచ్చు, ఎలాంటి వ్యూహమైన అల్లగలరు, పరిస్థితులను బట్టి ఎటైనా గోడ దునకగలరు, ఎటైనా కత్తులు పట్టుకొని నూరగలరు అనే ఒక భయంతో నా తర్వాత ఈయన పెద్ద సుంట, ఈయనకే రాజకీయపరమైన తెలివి లేదు, ఈయనకే పరిపాలన చేత కాదు, ఈయన తర్వాత నాట ముఖ్యమంత్రి అయ్యే అర్హత అట కోమటిరెడ్డికి ఉన్నదట. ఈయనే వచ్చి సుంట, ఈయనే గుంపు మేస్త్రి, ఈయనకే సబ్జెక్ట్ తెలియదు, ఆబ్జెక్ట్ తెలియదు, ఏది తెలియదు, ఈయన పెద్ద మేధావి అన్నట్టు నా తర్వాత అంటాను. దేంట్లో నువ్వు స్పెషలిస్ట్ జర చెప్పు, ఏ సబ్జెక్ట్లో స్పెషలిస్ట్ చెప్పు, నువ్వు రాజకీయపరమైన స్పెషలిస్ట్ వాను, ఒక అంశం మీద మాట్లాడగలవాను, ఏదైనా నదుల గురించే సబ్జెక్ట్ ఉందా, విద్యకు సంబంధించే సబ్జెక్ట్ ఉందా, వైద్యానికి సంబంధించి సబ్జెక్ట్ ఉందా, లేకపోతే పరిపాలన విభాగాలకు సంబంధించి నీ దగ్గర ఏమైనా సబ్జెక్ట్ ఉందా? ఏది లేదు. నువ్వే ఉంటావు. ఈయన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉన్నదట. ఇక అప్పుడు ఆ డ్రామా ఆడిండు. ఇక ఏం చేసిండు, పార్లమెంటు అసెంబ్లీ అయిపోగానే ఆ పొంగులేటిని పట్టుకున్నాడు చేతుల. కోమటిరెడ్డి బ్రదర్స్ ఎప్పుడైనా థ్రెట్టే, ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళంతా ఒక్కటే, అసలు సిసాలైన కాంగ్రెస్ రక్తం కలిగిన లీడర్లు, నాకు ఎప్పుడైనా వెనకకెళ్ళి గుణపం కూర్చోవచ్చు అనే ఆలోచనతోటి పొంగులేటిని పట్టుకున్నారు. ఈ ఖమ్మం లీడర్లు ఏంటంటే వీళ్ళది ఆంధ్ర బ్రీడ్ ఎక్కువ.
ఆంధ్ర నాయకులకు తొత్తులుగా ఉంటారు. ఈ ఇప్పుడు పొంగులేటి ఏంటిది, జగన్కి సంబంధించిన తొత్తినే. ఆయన ఏం చేసిండు, పెట్టుబడిదారుడు, రాజకీయ పెట్టుబడిదారుడు. పొంగులేటి రాజకీయ పెట్టుబడిదారుడు. ఓ బానిస వర్గాన్ని తయారు చేసుకుంటాడు ఎస్సీ ఎస్టీ బీసీలల్లా చేసుకున్నారే, మీకు 500 కోట్లు ఇంత గెలుచుకరా పోర్రి. మొన్న ఖమ్మంలో గట్లనే 7-8 సీట్లు గెలిపించుకున్నాడు. ఓ గిదిన్నే కేసీఆర్ నచ్చలే. ఏమో నేను సీఎం ఉన్నాక నువ్వు 6-7 సీట్లు అడిగితే ఎట్లా ఇస్తారా బాయ్? మీకు పార్టీ ఉంటుంది, పార్టీకో లీడర్ ఉంటారు. మీరు 6 సీట్లు ఇవ్వమంటే గంపగుత్తగా నువ్వు ఎవడికి చెప్తే గావానికి ఇస్తానా అని ఈయన పొంగులేటి పెట్టిన ప్రపోజల్ని కేసీఆర్ సహించలే. అందుకే కేసీఆర్ దూరమై కేసీఆర్ లంగా దొంగ అని వేషం కట్టిండు. అది అబద్ధం. కాబట్టి ఇప్పుడు పొంగులేటితోటి స్నేహం చేస్తాను రేవంత్ రెడ్డి. ఎప్పుడు జెండా కూడా బిక్కపోతే ఇలాకెళ్ళి 10 మంది పోతే సీటు పోతుంది అని మెల్లగా ఈ రాజకీయ పెట్టుబడిదారుని పక్కన పెట్టుకున్నాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తాడు, అసలు సిసలు కాంగ్రెస్ రక్తం కలిగిన వాళ్ళని డమ్మి చేయడానికి పొంగులేటి వాళ్ళతోటి డ్రామా ఆడతాడు. ఇప్పుడు జగన్ కును కోమటిరెడ్డి దగ్గర కోమటిరెడ్డికి మధ్య పంచాయతీ పెట్టాలి. ఎందుకంటే ఇక్కడ జగన్ ఆస్తులు ఉన్నాయి కదా, జగన్ నీకు నాకు శత్రుత్వం లేదు, నేను కేవలం కోమటిరెడ్డి కూల్చమంటే కూల్ద్దామని ఆలోచన చేసినా కానీ నీతోటి నాకు ఎలాంటి కోపం లేదని చెప్పిండు. అంటే మొత్తానికి ఈ ఇద్దరి మధ్య ఇప్పుడు కోల్డ్ వార్ స్టార్ట్ అయింది. ఈ చిలికి చిలికి గాలివానగా ఎప్పుడు మొదలవుతుంది, వీళ్ళు ఎప్పటికప్పుడు గల్లలు పట్టుకొని కొట్టుకొని మరి కాంగ్రెస్ సర్కారుని ఆగం చేస్తారా లేకపోతే ఇట్లనే ముందుకు నెట్టుకుంటూ పోతారా అనేది ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్గా అయితే ఇక్కడ మారింది. ఇక ఈ కేబినెట్ విస్తరణకు సంబంధించి ఇక రకరకాల అనుమానాలు, ఒకడేమో ఉన్నాయంటాడు, ఒకడేమో లేడంటాడు. వీళ్ళకే వీళ్ళ వీళ్ళ మాటల మీదనే వీళ్ళకే పొంతన లేదు. మొత్తానికైతే కోమటిరెడ్డిని డీగ్రేడ్ చేసి పడేసిండు రేవంత్ రెడ్డి. తెలియకుండా తెలియకుండానే మెల్లగా డీగ్రేడ్ చేసిండు. కోమటిరెడ్డి ఊసే లేకుండా చేసిండు. అటు నల్గొండలో కూడా కోమటిరెడ్డికి ఏమాత్రం పట్టు లేకుండా ఇప్పటికీ అక్కడ ఎమ్మెల్యేలను కొంటాడు మెల్లగా. కాలే ఆదే అనుకున్నట్టున్నాడు నిన్న, అంతకుముందు వాళ్ళని చేర్చుకున్నాడు. మెల్లగా వాళ్ళ ప్రాబల్యం తగ్గించడానికి ఒక్కొక్కరిని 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 వెనకేసుకుంటాడు.